నివాస కళ్యాణ మండపం నందు గోవిందరెడ్డి ఉపాధ్యాయ పదవీ విరమణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తోటి ఉపాధ్యాయులు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోవిందరెడ్డి మాట్లాడుతూ మొదట జాయినింగ్ భవనం బ్రహ్మానందరెడ్డి అప్పర్ ప్రైమరీ స్కూల్లో బాలాజీనగర్ మరియు తర్వాత Saraswati committee aided school Sitaram Nagar నందు స్కూల్లో విధులు నిర్వహించానని, చివరిగా హరిజన ఎయిడెడ్ ఎలిమెంటరీ స్కూల్లో రిటైర్మెంట్ తీసుకున్నానని, స్కూల్లో ఇంగ్లీష్ సోషల్ బోధించేవాడినని, నాకు విద్యార్థులు తోటి ఉపాధ్యాయులు ఎంతగానో సహకరించారని వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డి శ్రీనివాసరావు, జి భానుప్రసాద్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జనవరి 1వ తారీఖున 31వ తారీఖున నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి మొన్న ఆగస్టు 31 వరకు కేవలం 2-3 పాఠశాలల్లోనే పనిచేశాను. మొదటి నాకు అపాయింట్మెంట్ భవనం బ్రహ్మానందరెడ్డి అప్పర్ ప్రైమరీ స్కూల్లో, ఎయిడెడ్ స్కూల్లో నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. అక్కడ 14 సంవత్సరాలు చేసిన తర్వాత కలెక్టర్ గారు ఆ పాఠశాలను మూసివేయటం వల్ల నన్ను డిప్యుటేషన్ మీద సరస్వతి కమిటీ ఎయిడెడ్ పాఠశాలకు డిప్యుటేషన్పై అక్కడికి పంపించారు. అక్కడ 12 సంవత్సరాలు పనిచేశాను. తర్వాత లాస్ట్ మంత్ అర్జున బాబు ఎయిడెడ్ స్కూల్లో 1 మంత్ మాత్రమే అక్కడ DO గారి కోరిక మీద అక్కడ 1 మంత్ పనిచేయటం అయింది.
హలో హలో, ఇక్కడ కళ్యాణ మండపంలో
ఈ మధ్యలో మా సుపీరియర్స్ అందరూ కూడా నాకు ఎంతో సాయంగా చేశారు.
చెప్పా కదా, అరుణా శ్రీనివాస్ కళ్యాణ మండపం అని.
గోవిందరెడ్డి అని అంటే ఏ ఒక్క ఫైల్ కానీ ఏ ఒక్క కాగితం కూడా పెండింగ్ అనేది ఉండేది కాదు. వెళ్ళగానే సంతకం పెట్టి పంపించేవాళ్ళు.
అరుణా శ్రీనివాస్ కళ్యాణ మండపం.
మా ఎంఈఓలందరూ నాకు బాగా సహకరించారు.
త్వరగా రా.
తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా గోవిందరెడ్డి గారు అని చెప్పి అని అంటే నేను అంతకుముందు.
మిత్రుడు మరియు అన్నగారు అయినటువంటి శ్రీ గోవిందరెడ్డి మాస్టర్ గారు ఉపాధ్యాయ పదవి విరమణ సందర్భంగా వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తూనే వారిలో ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారిని, జ్యోతిబాయి పూలే గారిని, ఇంకా ఈ ప్రపంచవ్యాప్తంగా ఉపాధ్యాయ పదవి నిర్వహించి రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులందరినీ వారిలో గమనిస్తూ వాళ్ళందరినీ కూడా గౌరవిస్తున్నట్టుగా భావిస్తూ వారిని అత్యంత ఘనంగా ఈ సన్మానం జరుపుకోవడానికి మేమందరం నిశ్చయించాం. వారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.